నమస్కారం, RTI9 news కి స్వాగతం. రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాల్లో వెంటనే జమ చేయాలని, రైతులకు కొత్త రుణాలు మంజూరు చేయాలని కల్హర్ ఎస్బీ బ్యాంక్ మేనేజర్ కు తెలపడం జరిగింది. అనంతరం ప్రాథమిక పాఠశాల, అంగన్వాడి కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మండల కేంద్రమైన కల్హేర్లోని ప్రాథమిక పాఠశాలలను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో మూడవ తరగతి, నాలుగో తరగతి విద్యార్థులతో ఆమె మాట్లాడుతూ ఈ సందర్భంగా విద్యార్థులకు గుణిజాలు చదివించాలని తెలిపారు. అనంతరం అంగన్వాడి కేంద్రాన్ని సందర్శించారు. అంగన్వాడి కేంద్రంలో బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు అందిస్తున్న పౌష్టికాహారం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడి కేంద్రం పరిధిలో ఆరుగురు గర్భిణీ స్త్రీలు, ముగ్గురు బాలింతలు ఉండగా ఆరుగురు అంగన్వాడీ కేంద్రానికి వచ్చి భోజనం చేస్తున్నట్లు అంగన్వాడీ టీచర్ తెలిపారు. ముగ్గురు బాలింతలు వ్యవసాయ పనులకు వెళ్లడం జరిగిందని, మధ్యాహ్నం ఇంటికి తీసుకు వెళుతున్నట్లు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో చక్రవర్తి, ఎల్డీఎం గోపాల్ రెడ్డి, ఎంఈఓ, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter.
ఇంకా వస్తారా?
ఇంకా వస్తారు.
ఎవరైనా ఒకరిని రమ్మని, అంటే కొంతమంది
అంటే ఇప్పుడు ఫ్యూ ఫార్మర్స్ ఇప్పుడు మేము మాకు వద్దు, మా లోన్లోనే అలా క్రెడిట్ చేసేయండి, మేము we don't want avail అంటే అది చేయలేము. But whoever farmers willing to take the amount, will take the consent and transfer the amount.
అట్లా కన్సెంట్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
Same day we are crediting to SBI. కొత్త బుక్ దాంట్లో other procedure కొత్త బుక్ నుంచి we will verify and we will take the consent and we will transfer the amount. మా డెబిట్ వచ్చారు
Debit credit, crop loan debit and SB credit.
Savings accounts అందరికి ఉన్నాయా?
Yes, madam.
ఈరోజు
ల్యాండ్ ఉంది కాబట్టి మనం క్వింటాల్కి ₹1,650 ఇస్తున్నాం యాజ్ పర్.
రెగ్యులర్ అంటే ఎగ్జిస్టింగ్ లోన్ ఎంత ఉందండి?
ప్రజెంట్ లోన్ అవుట్ స్టాండింగ్ ఎంత?
39,000 ఉంది మేడం. ఫుల్ అమౌంట్ వాళ్ళకి ఎస్బీ ట్రాన్స్ఫర్ చేసేస్తాం. 42. Yes madam, it's existing loan 39,000. That yes madam ఉంది.
వీళ్ళ దగ్గర ఉంది మేడం.
కౌంటర్.
ఎక్కడుంది కౌంటర్?
చెప్పడానికి.
నైన్ టేబుల్ చెప్పు.
నైన్ టేబుల్ తొమ్మిది లేవు. Stand up.
9 1 9, 9 2 18, 9 6 9 4 36, 9 4 44, 9 6 53, 54, 9 7 63, 9 8 72, 9 9 5 81, 99.
54. Okay, good.
ఇంకెవరైనా చెప్తారా? నువ్వే రాస్తున్నావు, నువ్వేనా రాసింది?
తీసారా రాసిన మేడం, మిస్టేక్ పోయినాయి నేను మిస్టేక్ పోయినా రాసిన నేర్చుకోమని చెప్పినాను.
బోర్డు మీద రాస్తావా వచ్చి? మరి మరి ఇక్కడ రాస్తున్నావు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట 6 టేబుల్ 6 ఎక్కం రాదు.
దా. Okay, good. ఏం పేరు నీ పేరు? ఎన్వైర్న్మెంట్. ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? అర్థమవుతున్నాయా బాగానే? Good morning. Sriram. ఈ పాప ఎవరు?
వాళ్ళ సిస్టర్ మేడం.
ఆహా.
అయితే ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, చూసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరు అని చెప్పేసి.
ఏ క్లాస్ ఇది? ఏ క్లాస్ పిల్లలు ఉన్నారు?
Third fourth
Third, fourth.
Third.
Fourth ఎవరున్నారు? మీరంతా ఫోర్తా? ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
అలా చేస్తాం మేడం.
మళ్ళీ చేస్తే వాళ్ళు రారు ఇప్పుడు మేడం.
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు 12 గంటలకు వాళ్ళు పని పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ఇది ముగ్గురు తింటారు.
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటారు మేడం మంచిగా. ఇప్పుడు ఏమంటున్నారు, మేము పనికి పోతున్నాం మా అత్త వాళ్ళు
కొత్త గుడ్లు ఉడకబెట్టిన
ఎంత ఎన్ని ఉడకబెట్టినారు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు బాలింతలు వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక 1 గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి
అవి చేసి పెట్టు.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు 6 మంది మేడం, బాలింతలు ముగ్గురు.
Sir okay.